అన్నా నమస్తే,
నమస్తే, నా పేరు భూపతి రమేష్.
మీ పేరు? ఏం పని చేస్తారు?
నేను ఆటో డ్రైవర్ని.
ఎలా ఉంది ఇప్పుడు ప్రస్తుతం ఆటో వాళ్ళ పరిస్థితి?
నేను ఆటో వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతానికి ఫ్రీ బస్సులు వేశారు. ఫ్రీ బస్సులు వేసినా సరే లోకల్లో బాగానే ఉంది సర్వీస్. లోకల్లో జనాలు దిగుతున్నారు, ఆడవాళ్ళు వస్తున్నారు, ఒక రూపాయి ఆటో వాళ్ళకి ఇస్తున్నారు, బాగానే ఉంది ప్రస్తుతానికి. పరిపాలన చాలా బాగుంది, సూపర్ 6.
అంటే అన్న మరి ఆటో వాళ్ళ పరిస్థితి బాగుంది అంటున్నారు, మరి మీరు బాగుంది అంటున్నారు కానీ చాలా చోట్ల ధర్నాలు అవి చేస్తున్నారు.
ధర్నాలు అవి చేస్తున్నారంటే లాంగ్ వెళ్ళే సర్వీస్ ఆటోల గురించి అడుగుతున్నారు కొంత. దాని గురించి అది వాళ్ళు ఆటో వాళ్ళు మేము లాంగ్ వెళ్తాం, మా సర్వీస్ తగ్గిపోయింది అని అంటున్నారు.
అన్న ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో కూటమి గెలిచింది కదా, ఎలా ఉంది పరిపాలన?
కూటమి కలిసి చాలా బాగుంది పరిపాలన, చాలా చాలా బాగుంది పరిపాలన. సూపర్ 6 ఎలా ఉందంటే అలా ఉందండి పథకాలు ఏమైతే హామీలు ఇచ్చాడో ప్రతి హామీలు నిర్ణయించాడు. తల్లికి వందనం అన్నాడు, తల్లికి వందనం వేసాడు. ఫ్రీ బస్సులు అన్నాడు, ఫ్రీ బస్సులు వేసాడు, అన్నీ చేశాడు చక్కగా. ఇంకా ఇలాంటి ప్రభుత్వం నెంబర్ 1 ప్రభుత్వం.
అన్న ఇప్పుడు ఋషికొండ పేరుతో, వైజాగ్ ఋషికొండ పేరుతో బాబు గారు కళ్యాణ్ గారు దోచుకుంటున్నారు అంటున్నారు, వాస్తవమా అవాస్తవమా?
అది అన్ని పుకారాలు ఎలా రేపాలని అలా రేపుతూ ఉంటారండి పుకారాలు. ఇలాగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎలా పడితే అలా మాట్లాడతారు. ఎక్కడ ఎలా చేయాలో ఎలా ఇది చేయాలో అని చెప్పి అలా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళు మాట్లాడేది కరెక్ట్ కాదు అసలు వాళ్ళకి. వాళ్ళు అసలు ఏమనుకుంటున్నారు జనాలు బుద్ధి చెప్పారు 11తో సహా, ఇంకా సిగ్గులేదు వాళ్ళకి. ఇంకా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఏంటంటే అసలు వాళ్ళు, నేను తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నా ఎప్పటి నుంచో పనిచేస్తాను నేను. మేము పుట్టిన కానీ తెలుగుదేశం పార్టీ నాది. కానీ మాది చింతమనేని ప్రభాకరరావు గారు మా పార్టీ. ఎప్పుడు ఆయన ఎప్పటి నుంచి మేము ఆయన వెనకాలే ఉండేవాళ్ళం, చింతమనేని ప్రభాకరరావు గారు వెనకాల. ఆయన దెందులూరు నియోజకవర్గంలో ఎలాగా పనిచేసాడు, ఎలా చేసాడో ఆయన మాకు తెలుసు. ఆయన ఎంత కష్టపడ్డాడు, కానీ కేసుల గురించి ఎన్ని ఇబ్బందులు పడ్డాడో కూడా తెలుసు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్ని ఇబ్బందులు పడ్డాడు, ఎన్ని కష్టాలు పడ్డాడో కూడా మాకు తెలుసు. అది వాళ్ళు అబ్బయ్య చౌదరి అన్న వ్యక్తి అసలుకి ఆ సిగ్గు సీవు నెత్తిరి ఉందా అసలుకి? ఉన్నవాడైతే సరిగ్గా అట్లా చేయడు. ఆ సిగ్గు సీవు నెత్తిరి ఎలా పడితే అలా మాట్లాడతాం, ఇలా కారులు గడ్లు పెడతాం, ఇది చేస్తాం, కొబ్బరికాయలు పామాయిలు వీళ్ళు తీసుకెళ్ళిపోతాం, వీళ్ళు చేస్తాం లంకలను.
బాబా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి ఏమన్నా జరిగిందంటారు? అభివృద్ధి ఏమన్నా కనబడుతుందంటారా?
చాలా అభివృద్ధి జరిగింది. రోడ్లు ఎలా వేసారండి, చాలా చక్కగా వేసారు రోడ్లు. ఎంత బాగున్నాయండి. ఏ ఏరియాకి వెళ్ళాలన్నా రోడ్లు ఎలా ఉన్నాయో చాలా బాగున్నాయి. ఇది ఇదికి రోడ్లు అన్ని రోడ్లు చాలా అందంగా ఉన్నాయి రోడ్లు. 5 సంవత్సరాలు ఏం పీకాడండి, ఏం పీకలా. 5 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఏం చేశాడు, ఒక రోడ్డు లేదు. ఎంతమంది బళ్ళ మీద పడిపోయిన వాళ్ళు ఉన్నారు, కానీ రోడ్లు చాలా బాగున్నాయి. అది
బాబాయ్ గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలోనే పాఠశాలలు అభివృద్ధి చెందాయంట. ప్రస్తుతం ఇప్పుడు కూటమి హయాంలో ఏమీ చెందలేదు అంటున్నారు. ఎంతవరకు వాస్తవం అవాస్తవం?
అసలుకి గుడ్లు పాఠశాల చూస్తే అసలుకి ఎంత దరిద్రంగా ఉందో జగనపాలెంలో. పిల్లలకి కనీసం తామర గజ్జి వచ్చేసి అలా మెయింటైన్ చేయలేక, కనీసం బుక్స్ కూడా వేయలేక, చాలా ఇది బట్టలు కూడా వేయలేక అంత ఇదిగా దరిద్రంగా చేశాడు. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఎంత లోకేష్ బాబు గారు ఎంత చక్కగా ఆయన చేస్తున్నాడో, ఎంత ఇది చేస్తున్నాడో. గుడ్లు పాఠశాల ప్రతి ఒక్క పాఠశాల ప్రైవేట్ పాఠశాలను కూడా అది చెప్పి ఆయన ఎంత బాగా చేస్తున్నాడు అని చెప్తాను. అన్ని కూడా దగ్గర తీసుకున్నాడు పాఠశాలన్నీ, అంతా బాగుండాలని.
ఇప్పటికిప్పుడు రీఎలక్షన్ జరిగితే కూటమి గెలుస్తుందా, వైసీపీ గెలుస్తుందా?
గెలిచేది టీడీపీ పార్టీయే, గెలిచేది టీడీపీ పార్టీయే, వైఎస్ఆర్సీపీ పార్టీ రాధిక. అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ అన్నది ఎప్పుడూ మట్టి కలిసిపోయింది, ఇక రేదిక.
అబ్బా ఇప్పుడు చూసుకుంటే మరి 2029లో జగన్మోహన్ రెడ్డి సీఎం అని చెప్పి వ్యాఖ్యలు వస్తున్నాయి, ఎంతవరకు వాస్తవం?
అది మట్టికి కరెక్ట్ కాదు, అది రాడో ఆయన అసలుకి ఇక వస్తామన్నది ఇక కళ. అది వాళ్ళు మంచం మీద కండు కలగంటమే కానీ మేమొస్తామని ఈ 30 సంవత్సరాల వరకే చంద్రబాబు నాయుడు గారు సీఎం అంతవరకు.
ఆంధ్ర రాష్ట్రంలో పెన్షన్లు ఏరివేత, అర్హులకు కూడా పెన్షన్లు తీసేస్తున్నారు అంటున్నారు.
అది చాలా తప్పది, పెన్షన్లు తీర్తలేదు. అది ఏంటంటే దుష్ప్రచారం చేస్తున్నారు వీళ్ళు. అది నమ్మొద్దని చెప్పి మేము మెసేజ్ల్లో కూడా పెడుతున్నాం ఫోన్లో, కానీ చాలా తప్పు అది. అది ఏంటన్నా వీళ్ళు చేస్తున్న పని అది. అది పెన్షన్లు తీస్తాం అన్నది తీసిడు అతను అన్నది ఎక్కడా లేదు, అసలు లేదన్నా లేదు.
అంటే బాబాయ్ ఇప్పుడు ఎవరు మీ ఎమ్మెల్యే గారు?
చింతమనేని ప్రభాకర్ గారు మా ఎమ్మెల్యే, ఆయన చేసే పరిపాలన చాలా బాగుంది. దెందులూరు
అంటే ప్రజలకు ఏదైనా కష్టం వస్తే వెంటనే స్పందిస్తారు.
అసలు కష్టం వద్దండి పెద్దలకి ఎప్పుడు వచ్చినా నిర్ణయం ఎప్పుడు అని ఉంటాడు. వెళ్ళి అసలు వెళ్ళిపోయి బాబు ఇది అలా కష్టం వచ్చిందని మాకు అనంటే ఎప్పుడు వెంటనే స్పందించే ఎత్తి ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకరరావు గారు. అలాంటి ఎమ్మెల్యే అయినా ఆయన ఎన్నో బాధలు కూడా పడ్డాడు ఆయన పార్టీ కోసం, మా అధికారం పార్టీలో ఉన్నప్పుడు.
ఫైనల్గా కూటమి ప్రభుత్వానికి 100కి ఎన్ని మార్కులు వేస్తావు బాబాయ్?
కూటమి ప్రభుత్వానికి 100 మార్కులు కాదు, అసలుకి 150 170 మార్కులు వేసుకోవచ్చు.
సరే బాబాయ్, thank you.
అలాగే తను ఏ కార్యక్రమం చేసినా ఒక వాస్తవాన్ని అవాస్తవం చేసి చిత్రీకరించి చేస్తున్నారనేది ప్రజలకు తెలిసిపోయింది. ఇవాళ జనాలందరూ కూడా ఏమీ తెలియని ప్రజలు అనుకుంటున్నారు, వాళ్ళందరూ కూడా అందరూ గ్రహిస్తున్నారు. ఇవాళ అమరావతి చూడండి, ఈ మధ్య చాలా కాలంగా ఫోటోలు తీసి పెడతనం చేయటం కూడా జరుగుతుంది. ఎక్కడా కూడా ఇంత వర్షం కురిసినా చేసినా అమరావతి ఎక్కడా కూడా ములగలేదు, అది అవాస్తవం. అధునాతకమైన టెక్నాలజీ ఇవాళ అమరావతి నిర్మిస్తూ ఏదైతే ఫ్లడ్ వాటర్ కానీ ముంపు గురైనప్పుడు చేసినప్పుడు అధునాతనంగా ఇవాళ అనేకమైన టెక్నాలజీ వచ్చింది. ఆ టెక్నాలజీ ద్వారా ఇమ్మీడియట్గా ఏదైతే వర్షపు నీరు కానీ లేకపోతే ముంపు వచ్చినప్పుడు నీరు కానీ బయటికి వెళ్ళే కాలువలు కానీ ఇవన్నీ కానీ వంతులు కానీ కట్టడానికి అధునాతనమైన టెక్నాలజీ వాళ్ళు ఉపయోగిస్తున్నారు. కాబట్టి ఇవన్నీ అవాస్తవం, ప్రజలు గ్రహిస్తారు. రానున్న రోజుల్లో మరొక్కసారి ప్రజలు గ్రహించి మీకు బుద్ధి చెప్పే కాలం దగ్గరికి వచ్చిందని తెలియజేస్తున్నాను.
సార్ ఇప్పటికిప్పుడు రీఎలక్షన్ జరిగితే కూటమి ప్రభుత్వం గెలుస్తుంది అంటారా, లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుస్తుంది అంటారా?
అసలు ఇప్పటికిప్పుడు ఎలక్షన్లకు వెళ్తే ఇవాళ కూటమి ప్రభుత్వం 175కి 175 గెలుచుకుంటుంది. ప్రజలందరూ కూడా సూపర్ 6 అభివృద్ధి సంక్షేమంలో కూడా పరుగులు తీస్తుంది. ఆంధ్ర రాష్ట్రాన్ని ఇవాళ ఒక పవన్ కళ్యాణ్, ఒక చంద్రబాబు నాయుడే కాపాడగలరు. జగన్మోహన్ రెడ్డి ఒక పైశాచికమైన రాజకీయవేత్తగా, ఒక రౌడీయిజం చేసే రాజకీయవేత్తగా, వైసీపీకి సంబంధించిన నాయకులందరూ కూడా ఒక రౌడీయిజం, ఒక ఏమీ చదువుకొని తెలియని మూర్ఖుడు మాట్లాడుతున్నట్టుగా ఇవాళ మాట్లాడుతున్నారని ప్రజలందరికీ తెలిసిపోయింది. కాబట్టి ఈరోజు ఇప్పుడు ఎలక్షన్ పెట్టినా సరే 175కి 175 ఇవాళ కూటమి ప్రభుత్వం గెలుచుకుంటుందని తెలియజేస్తున్నాం.
సార్, ఫైనల్గా కూటమి ప్రభుత్వానికి 100కి ఎన్ని మార్కులు వేస్తారు?
ఇవాళ కూటమి ప్రభుత్వానికి 100కి ఇవాళ 95 మార్కులతో కూటమి ప్రభుత్వం ముందుగా ఉంది. ఈ రోజున ఏదైతే మేము చెప్పామో 14 నెలల లోపే సూపర్ 6 అమలు చేయడం జరిగింది. ఇవాళ పోలవరం కానీ, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కానీ, తర్వాత రైల్వే జోన్ కానీ, ఇవాళ అమరావతి కానీ, ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమంలో పరుగులెత్తిస్తుంది ఇవాళ కూటమి ప్రభుత్వం. కాబట్టి రానున్న రోజుల్లో ఈ 95% ఏదైతే ఇప్పుడు అభివృద్ధి సంక్షేమం చెందామో, రానున్న రోజుల్లో 100కి 100% మేము అభివృద్ధి చెంది ప్రజల్లోకి వెళ్ళి మరిన్ని కొత్త సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజల్ని అందరూ కూడా సుభిక్షంగా ఉంచుతామని తెలియజేస్తున్నాం.
Okay sir, thank you.